నిజామాబాద్ జిల్లా రామ్రెడ్డి గార్డెన్లో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు మంత్రి komatireddy venkatreddy. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానమని, మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఉచిత బస్సు, 500 గ్యాస్ సిలిండరు, ఉచిత కరెంటు ఇచ్చామని తెలిపారు. కేసీఆర్ 10 ఏళ్లలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదలకు ఇవ్వలేదని, వచ్చే నెలలో ఇందిరమ్మ ఇండ్లకు పథకం ప్రారంభిస్తామన్నారు. 7 లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం కడతా అని చెప్పి కూలిపోయే కాళేశ్వరం కట్టిండని, 30 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకున్నామన్నారు. గంగారం బ్రిడ్జ్ కట్టాలని ఎమ్మెల్యే అడిగారని దాన్ని ఇప్పుడే మంజూరు చేయిస్తామన్నారు. రామ్ రామ్ బాబా సర్కిల్ అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని, సెంట్రల్ లైటింగ్ ఫౌంటైన్ సర్కిల్ నిర్మిస్తామన్నారు. నియోజకవర్గంలో ప్రతి R&B రోడ్లను అభివృద్ధి చేసి మీ అభిమానం చూరగొంటామని తెలిపారు. వచ్చే 3 ఏళ్లలో ప్రతి ఊరికి బీటీ రోడ్డు, మండలం నుంచి జిల్లా కేంద్రానికి రహదారి విస్తరణ చేస్తామని, ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నుంచే బావా బామ్మర్ది ప్రజాప్రభుత్వం పడిపోతుంది అంటారని అన్నారు. ఇందాక ఎక్కడో ఆయన కేసీఆర్ బొమ్మ పెట్టి దీక్షా దివాస్ అని పోస్టర్ చూసిన నవ్వాలనో ఎడవాలనో అర్థం కాలేదని, ఆయన గ్లూకోజ్లు విటమిన్స్ తీసుకుంటూ చేసిన దీక్షకు కూడా ఇంత బిల్డప్ ఇస్తే ప్రజలు నవ్వుకుంటారని అనుకోవాలి కదా అన్నారు. కేసీఆర్ దీక్షలో ఏం తీసుకున్నారో మా గోనె ప్రకాష్ రావుని అడిగితే తెలుస్తుందని చెప్పారు. కానిస్టేబుల్ కృష్ణయ్యది స్నేకాంచన్.
స్వతహాగా ప్రముఖ వైద్యుడైన డాక్టర్ భూపతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించిన ముందుగా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, అది కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఒక మంచి వ్యక్తిని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా ఈ ప్రాంత ప్రజల అదృష్టమే కాదు, తప్పకుండా వారికి మా పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి అలాంటి వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మనందరి గర్వకారణంగా భావిస్తూ, అలాగే ఈరోజు మరొక గట్టి వ్యక్తి పక్కన జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూడా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిండ్రు. డాక్టర్ లక్ష్మీకాంతరావు గారు అమెరికా లండన్లో ఉంటూ గత 5-6 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తూ ఎమ్మెల్యేగా ప్రజల అభిమానంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. వేసుకోవాలి, ఫ్యాన్ వేసుకోవాలంటే నెలకు 1000 రూపాయల బిల్లు వస్తుందని భయపడే సమయంలో 50 లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్లు, ఉచితంగా బిల్లు లేకుండా కరెంట్ ఇస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకా వారం 10 రోజులలో 5 లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు, 10 ఏళ్ల కింద ఇల్లు పరిచయమైన మనం అసలు కేసీఆర్ వచ్చినాక మీ ఏరియాలో ఎన్ని ఇల్లు కట్టుకున్నా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో 2004లో ఊరికి 100, 200, 300 ఇల్లు, 1,00,000 రూపాయల ఇందిరమ్మ ఇల్లు. అప్పుడు లక్ష అంటే ఇప్పుడు 10 లక్షలతో సమానం. అప్పుడు కట్టే ఇల్లు తప్ప 10 ఏళ్లలో కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, మీ అక్క మీ బిడ్డ వస్తే ఎడబడుకుంటుంది, మీ అల్లుడు వస్తే ఎడబడుకుంటాడు అని చెప్పి మొత్తం కాన్స్టిట్యూన్సీలో 50-60 కట్టి అది కూడా పంచకుండా వదిలిపెట్టు.
మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులు మేమందరం కూడా క్యాబినెట్లో కూర్చొని మాట్లాడి, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం మాట్లాడి 10 ఏళ్ళకి ఒక ఇల్లు కట్టలేదు, పేదవారికి ఇల్లు లేకుండా పోయినాయని చెప్పి ఇవాళ 5 లక్షలు మీ సొంత ప్లేస్ ఉంటే 5 లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో మొదలు పెడుతున్నాం. ఈ సందర్భంగా సోనియా గాంధీ పుట్టినరోజు లోపే, అంటే ఇంకా 15 రోజుల లోపే ఆ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం. ఇవన్నిటితో మన దగ్గర ఆయన 7 లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం పేరు మీద, అది కాళేశ్వరం కాదు, అది కూలేశ్వరం. కూలేశ్వరం అంటే 15 కోట్ల మంది ఆడోళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇవాళ బిట్టింటికి పోయినా, దేవుని గుడికి పోయినా, పెళ్ళిళ్ళకి పోయినా టికెట్ లేకుండా పోయేస్తున్నారు. ఇదంతా జరిగింది ఎంత? 9 నెలలు కూడా కాలే, సంవత్సరం ఇంకా 9 రోజులు, 9వ తారీఖు అయితే సంవత్సరం, అలా 3 నెలలు పార్లమెంట్ ఎలక్షన్ పోయినాయి. 9 నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసినామంటే ముందు ముందు ఎన్ని చేయబోతున్నామో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈరోజు ఈ ప్రాంతంలో మన మీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మన ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా ఈరోజు ఇప్పుడే ఇంపార్టెంట్ రోడ్లు దాదాపు 30 కోట్ల రూపాయలు రోడ్లు లిస్ట్ బ్రిడ్జ్ కావాలని చెప్పినారు. ఇక్కడే మా ఎస్సీ ఆర్ఎంబి వసంత నాయక్ గారు ఉన్నారు, వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 11 కోట్ల రూపాయలతోనది ఎస్టిమేషన్ ఇప్పుడు లెక్కేసి వచ్చింది. ఒక వారం 10 రోజుల్లోనే ఆ బ్రిడ్జితో పాటు ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేస్తామని ఈ సందర్భంగా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దాంతోపాటు దర్పల్లి సెంటర్ వరకు సెంటర్ని డెవలప్ చేసి 1 కోటి రూపాయలతో మనం ఇవాళ మన అక్కడ శంకుస్థాపన చేసుకొని మన రామనాథ్ మహారాజుకు నివాళులు అర్పించడం, ఆయనకు నమస్కారం చేసుకున్నాం. ఆ చౌరస్తాను కూడా వెంటనే కోటి రూపాయలైనా సరే ఆ సర్కిల్ని డెవలప్ చేసి ఒక పెద్ద హైమాస్ లైట్ పెట్టి దాన్ని ఒక మండల కేంద్రం అంటే ఇట్లా ఉండాలనే విధంగా అక్కడ ఒక ఫౌంటైన్ కార్యక్రమాన్ని పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం. ఇంకా కూడా రోడ్ల లిస్టు దాదాపు 234 కోట్లకు ఇవ్వడం జరిగింది. ఈ ఫిబ్రవరి బడ్జెట్ తర్వాత ఒక సగం 100 కోట్లు, మళ్ళా 6 నెలలకు 100 కోట్లు ఇచ్చి ఒక 2 సంవత్సరాల లోపే నిజామాబాద్ రూరల్లో ప్రతి ఆర్ఎంబి రోడ్డుని డబల్ రోడ్డుగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా అసలు లేని దాన్ని సింగిల్ లేన్ బీటీ రోడ్డుగా చేస్తానని మీ అందరికీ మాట ఇవ్వడం కాదు, చేసి చూపిస్తాం. ఎందుకంటే ఇవాళ అక్కడ మంచి రైతులు ఉన్నారు.
ఇవాళ మొత్తానికి కేసీఆర్ సంబంధమే లేదు. వస్తప్పుడు లింగాపూర్ చౌరస్తా దగ్గర చూసిన కానిస్టేబుల్ కృష్ణయ్య చూసి రెండు చేతులు దండం పెట్టుకుంటూ వచ్చినాం. అలాంటి కానిస్టేబుల్ కృష్ణయ్య నల్గొండలో శ్రీకాంతాచార్య లాంటి యువకులు 1100 మంది పిల్లలు కాల్చుకొని మాంసం ముద్దలాగా మారిపోతే మాలాంటి వారు మంత్రి పదవులు కూడా త్యాగం చేసి రోడ్డు మీద నిరాహార దీక్ష చేసి సొంత పార్టీ ఎంపీలను కూడా కొట్లాడి సోనియా గాంధీ చెప్పి, అమ్మ మా బతుకులు ఇట్లా ఉన్నాయి, మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా నిధులు ఆంధ్ర పోతున్నాయి అని చెప్పి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే, నేను ఇవాళ పొద్దున హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూసిన ఆయన మంచం మీద పండుకొని గడ్డ పెంచుకొని ఇప్పుడు ఫామ్ హౌస్లో పండుకొని పెద్ద మనిషి దీక్షా దివస్ అంట. ఆయన ఇప్పుడు దీక్ష చేసిందంట, దానికి తెలంగాణ వచ్చిందని చెప్పి అదొక పెద్ద జోక్. అది ఖమ్మం హాస్పిటల్లో ఉండి జ్యూస్ తాగినోడు, నిమ్స్ హాస్పిటల్లో ఉండి గ్లూకోజ్ ఎక్కించుకొని ఇంజక్షన్ తీసుకొని దొంగ దీక్ష చేసి మా గోనె ప్రకాశ్ రావు అడిగితే మొత్తం చెప్తాడు, డాక్టర్ల దగ్గర రిపోర్ట్ తీసుకో. హాస్పిటల్లో ఉండి ఎవడు దీక్ష చేస్తాడా? ఎవడన్నా హాస్పిటల్లో దీక్ష చేస్తే డాక్టర్లు సావనిస్తారా? వీళ్ళ కొడుకు అల్లుడు ఏమంటాడు, మా మామ మా నాయన సావునోట తలకాయ పెట్టేవాడు, సావునోట తలకాయ పెట్టేవాడు హాస్పిటల్లో దీక్ష చేస్తాడా? ఆయనతో తెలంగాణ రాలే. అది సోనియా గాంధీ మన కోసం తెలంగాణ ఇచ్చింది, 4 కోట్ల మంది బాగుండాలని ఇచ్చింది. మీ అందరికీ మాటిస్తున్నా, ఆ రోజు నేను ఇదే చెప్పిన, నాకు 3 ఏళ్ల మంత్రి పదవి ఉండే.